శ్రీ గురుభ్యో నమః. జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. మరి అటువంటి ఉత్కృష్టమైన మానవ జన్మ పొందిన మనుష్యుడు ప్రయత్నపూర్వకంగా చేయవలసిన విధి ఏంటి? ఏ విధి వలన, ఏది ఆచరించడం వలన ఈ మనుష్యత్వం నిలబడుతుంది? కొంచెం సవివరంగా వివరించండి.
మంచి మాట. మిగిలినటువంటి వాటికన్నిటికీ కలిపి 84 లక్షల జీవరాశుల్లో మనుష్య శరీరం వినా మిగిలిన వాటికన్నిటికీ కలిపి ఉన్న ధర్మం ఒక్కటే, పశుధర్మం. పశుధర్మం అన్న మాటలో కారుణ్యం అన్న మాటకెక్కడా చోటు ఉండదు. మీరు చూడండి, ఆజన్మ వైరం అని ఉంటుంది వేదంలో. ఈ ఆజన్మ వైరము అన్న మాట గురించి ఒక సూక్తం కూడా చెప్పబడింది. అంటే వైరం అన్న మాట గురించి అని కాదు నా ఉద్దేశం, దాన్ని ప్రకటనం చేస్తూ. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఇంద్రుడి ఇంటికి ఎడతాడు. ఇంద్రుడు చాలా డాబుగా ఉంటాడు, వశిష్ఠుడు గడ్డాలు పెరిగిపోయి మహానుభావుడు బ్రహ్మతేజస్సుతో ఉంటాడు. ఇంద్రుడి దగ్గర కుక్క ఉంది, దాని పేరు దేవశుని. ఆ కుక్క వశిష్ఠుడిని చూసి మురిగింది. మురిగితే వశిష్ఠుడు శునక సూక్తం చెప్పాడు, కుక్క మీద సూక్తం చెప్పాడు వేదంలో. ఆ సూక్తం చెప్తూ ఒక మాట అంటాడు, ఓ కుక్క, నీకు పందితో ఆజన్మ వైరమున్నది అంటాడు. కుక్కకి కారణం ఉండదు, పంది కనపడితే తరుగుతుంది, పందిని కరుస్తుంది. నాలుగు కుక్కలు కలిసి ఒక పందిని భయపెడతాయి, ఆజన్మ వైరం. పంది పిల్లని, చిన్న పంది పిల్ల అమ్మ దగ్గరికి పరిగెత్తలేకపోతే నిర్దాక్షిణ్యంగా నోట కరుచుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు దిక్కుమాలిన కుక్కకి కారుణ్యం లేదా అన్న మాట అనకూడదు. పెద్ద పులి గర్భిణీ అయి ఉన్నటువంటి లేడిని కొట్టేస్తుంది, పాము పక్షి గుడ్లు తినేస్తుంది. కానీ జంతువునాం నరజన్మ దుర్లభం. శంకర భగవత్పాదులు ఆ మాట ఎందుకన్నారంటే, ఈ శరీరంతో వచ్చిన నువ్వు ఒక్కడివే ధర్మాచరణం చెయ్యగలవు. ధర్మము అన్న మాట ఎవరి కోసము అంటే కేవలం మనుష్యుడి కోసమే. ధర్మము మిగిలిన వాటికి లేదు. ఇంకా ధర్మాన్ని చెప్పేది వేదమొక్కటే. వేదమునకొక్కదానికే ధర్మం చెప్పే అధికారం. ఇది ధర్మము, ఇది ధర్మము కాదు చెప్పడానికి లోకంలో ఎవరికీ అధికారం లేదు. అది చెప్పేది వేదమొక్కటే. ఆ వేదం చెప్పిన ధర్మం ఏదుందో అది ఆచరించడానికి యోగ్యుడెవరంటే మనుష్యుడు ఒక్కడే. అసలు తెలుసుకోవడం అన్నది మనుష్యుడే కాదు, మిగిలిన వారికి తెలుసుకునే అధికారం లేదు. కాబట్టి నరుడు ఒక్కడే ధర్మాన్ని పాటించగలడు. ధర్మాన్ని పాటించిన నరుడు ఇక మళ్ళీ తిరిగి రావలసిన అవసరం లేదు, మోక్షానికి వెళ్ళిపోతాడు. అందుకే మనం అడగక్కర్లేదు, పురుషార్థములు అంటే ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం. కామము అర్థము ఈ రెండు దేనితో ముడిపడాలి? ధర్మంతో ముడిపడాలి. ధర్మము ప్రధానము. నువ్వు డబ్బు సంపాదించినా ఖర్చు పెట్టినా, నీకో కోరిక కలిగినా కోరిక తీర్చుకున్నా ధర్మంతో ముడిపడాలి. ధర్మచట్రములోకి ఇమడని డబ్బు సంపాదించకూడదు, ధర్మచట్రములోనికి ఇమడని రీతిలో ఖర్చు పెట్టకూడదు. ధర్మచట్రమునందు ఇమడని కోరిక పుట్టకూడదు, పుట్టినా తుంచెయ్యాలి తప్ప ధర్మచట్రమునందు ఇమడని కోరిక తీర్చుకోకూడదు.
అలా ధర్మముతో అర్థకామములు ముడిపడిపోతే ఇక వేరు ప్రయత్నం ఉండదు, మోక్షం వస్తుంది. అందుకే పురుషార్థముల యందు మొదటిది ఏది అంటే ధర్మమే. ఆ ధర్మం ఎవరికి? నరుడికే. ఆ నరుడు ధర్మాన్ని ఆచరించి మోక్షాన్ని పొందగలడు. ధర్మాన్నే పట్టుకున్న రామచంద్రమూర్తి త్రేతాయుగంలో జీవించి ఉన్నా కలియుగంలో కూడా రామనామం అంత గొప్పది, రామ కథ అంత గొప్పది, రామాయణం అంత గొప్పది, రామ మందిరం అంత గొప్పది, రామ భక్త సమాజం అంత గొప్పది, రామ భజనం అంత గొప్పది. కాబట్టి ఆ ధర్మాన్ని ఆచరించేటటువంటి నరుడికి అంత ప్రశస్తి కలిగింది. ధర్మం అన్న మాట ఒక్క మాట విడిచిపెట్టేసి ప్రవర్తిస్తే ఆ నరుడు పశువు కన్నా హీనుడు అవుతాడు. అందుకే మనిషి తరించడానికి మనసులో మొట్టమొదటి ఆలోచనగా రావలసినది ఏది అంటే నీవు ఎంత ఉపకారము చెయ్యగలవు. అందుకే కురుపుణ్య మహోరాత్రం అంది శాస్త్రం. నీలో వచ్చిన ప్రతి ఆలోచన ఇతరులకు ఉపకారము చెయ్యగలిగినది కావాలి తప్ప నీ మనసులో కక్ష పెట్టుకుని, కార్పణ్యం పెట్టుకుని ఇతరులను బాధ పెట్టడం కోసమని ప్రణాళికా రచనలు చేయడం, కుట్రలు చేయడం, వాటిని అమలు చేసే ప్రయత్నం చేయడం మనుష్యుడిగా బ్రతకవలసినటువంటి విధానం కాదది. కాబట్టి ఎప్పుడూ మనసులో ఉండవలసినది ఏది అంటే ఉపకార బుద్ధి. నా వలన ఎంతమందికి ఉపకారం జరుగుతుంది అదొక్కటే. అందుకే మీకు భారతదేశంలోనే ధార్మిక ప్రవచనాలు ఉంటాయి. కారణం ఏమిటో తెలుసా? అన్నిటిలోకి గొప్పదేది 10 మంది జీవితాలు మారేటట్టుగా ధర్మాన్ని ప్రబోధం చేయడం. ఇవాళ అన్నం పెడితే రేపు పొద్దుటికి ఆకలేస్తుంది. ఇవాళ మీకు ఆరోగ్యం కలగడానికి నేను కంటికి శస్త్రచికిత్స చేయిస్తే రేపు కడుపులో బాధ పుడుతుంది. పైగా నేను ఒక రెండు కళ్ళు ఒక వ్యక్తికి శస్త్రచికిత్స చేయించి చూపు బాగా వచ్చేట్టు చేశాననుకోండి, రేపు వాడు ఆ చూపుతో దొంగతనాలు చేస్తే నేను చెప్పలేను. కానీ ధర్మమునందు నేను చేసిన ప్రవచనముల వలన మారి ఒక్కడు ధర్మాత్ముడయ్యాడనుకోండి, నేను ఎందుకు చెయ్యాలి తప్పని 10 మంది మారారనుకోండి, అంతకన్నా మనుష్యులుగా బ్రతకడానికి మార్గం ఇంకొకటి లేదు. అందుకే ఈ దేశంలో అన్నిటికన్నా గొప్పది ఏది అంటే ధర్మమును ప్రవచనము చేయుటయే. అందుకే ఆత్మని అనుభవించే మహాపురుషులు కూడా అనుగ్రహ భాషణాలు చేసి ధర్మాన్ని చెప్పారు. కావ్యములు, పురాణములు సమస్తము దేని గురించి చెప్తాయంటే ధర్మం, రెండు అక్షరాలు. మీరు కావ్యము, పురాణములు, వేదములు అన్నీ తెచ్చి పిండేస్తే రెండు అక్షరములు పడతాయి సారంగా, అదే ధర్మం. ధర్మో రక్షతి రక్షిత, ఆ ధర్మమే రక్షిస్తుంది. ఆ ధర్మమును పాటించగలిగిన వాడు మనుష్యుడొక్కడే. అందుకే నరజన్మ అంత గొప్పది ఎందుకైంది అంటే పరోపకారమును చెయ్యగలవు కనుక, నీవు ధర్మమును పాటించగలవు కనుక, ఆ ధర్మము వలన నిన్ను నువ్వు ఉద్ధరించుకుని కొన్ని వేల మందిని ఉద్ధరించగలవు కనుక, ఆదర్శమూర్తిగా నిలబడగలవు కనుక. అందుకని నరజన్మ ఉత్కృష్టమైనది. ధరించడానికి మార్గము ధర్మము, పరోపకార బుద్ధి.